అండి, నేను మీ రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసి నేను షాపింగ్కి వెళ్ళిన వీడియో అయితే మీతో షేర్ చేశాను కదండి. దాంట్లో ఎన్ని బట్టలని చూపెడదాం అంటే లెంత్ ఎక్కువ పెద్దని చెప్పి ఆ వీడియోలో చూపించలేదు, అందుకని నెక్స్ట్ వీడియోలో చూపెడుతున్నానండి. మా పిల్లలకి అంటే షాపింగ్ అనేది మొత్తం చూసేశారు కదా, మా పిల్లలకి ఏమేమి బట్టలు తీసుకొచ్చాను ఏంటిది అనేది మీతో షేర్ చేసుకోమని చెప్పి మీ ముందుకైతే వచ్చేసాను. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే చూపెడతానండి, నేను ఏమేమి తీసుకున్నాను ఏంటిది అనేది. మా మా పిల్లల డ్రెస్సులు చూసి ఎలా ఉండి ఏంటిది అనేది కామెంట్ అయితే చేయండి. ఇక అది ఫ్రెండ్స్, సంక్రాంతి బట్టలు అయితే స్టార్ట్ చేసేద్దాం, చూపించడం స్టార్ట్ చేస్తాను. ఇదిగోండి, మూడు చున్నీలు అయితే తీసుకున్నాను. ఈ కలర్స్ లేవని తీసుకుంటారంటే సరేనని చెప్పి తీసుకోమన్నానండి. మూడు కలర్స్ అయితే తీసుకుంది, చూపెడతాను. ఇదిగోండి, నేను ఒకటి చూపెడతాను, ఉప్పు తీసి చూపెడతానండి. ఇట్లా మిడ్డీ టైప్లో వచ్చింది ఇది, దీని మీదకి డ్రెస్ లాగా వచ్చింది. ఇలా ఎందుకు తీసుకున్నానంటే లూజ్గా స్కూల్కి వేసుకెళ్ళాలంటే మామూలు లెగ్గింగ్లు వేసుకెళ్తే ఊరుకోవట్లేదండి. స్కూల్కి మామూలుగా లూజ్ ప్యాంట్లే కావాలంటున్నారు, పైన టాపుల్లాగా కూడా లూజే కావాలంటున్నారు. టైట్గా డ్రెస్ వేసుకెళ్ళినా కూడా ఊరుకోవట్లేదండి, వేసుకోవద్దు అంటున్నారు. నిజంగా స్కూల్లో అయితే నాకు అది బాగా నచ్చింది. డ్రెస్ అయితే నిండుగా, మనిషికైతే నిండుగా ఉండాలి. లెగ్గింగ్ ఉండా మేము ఒప్పుకోము, డ్రెస్ ఫిట్టింగ్ ఉన్నా కానీ ఒప్పుకోము, చున్నీ లేకుండా డ్రెస్ వేసుకొస్తే అస్సలు ఒప్పుకోమని చెప్పి స్కూల్లో మాకు చెప్పనే చెప్పారు. అలానే పిల్లలకు కూడా చెప్పారంట. ఇక అందుకని చెప్పి లెగ్గింగ్లు వేసుకెళ్తే ఊరికి వెళ్తలేదు, ఊరుకోవట్లేదని చెప్పి పాపం డ్రెస్సులు కొత్త డ్రెస్సులు ఉన్నా కానీ వాటి కింద లెగ్గింగులే కాబట్టి కుదరట్లేదండి వేసుకోవడానికి. అయితే డ్రెస్సులు కూడా అయిపోయినాయి, చాలా రోజులు అవుతుంది కదా డ్రెస్సులు కూడా తీసుకోక. అయితే ఇట్లా తీసుకున్నానండి. ఇది ఇలా వచ్చింది, మీకు అర్థమవుతుంది కదా, ఇలా వచ్చిందండి. కింద పార్ట్ వచ్చేసి అలా వచ్చింది, పైన ఇది టాపు. ఈ కలర్ నా కలర్ బాగా నచ్చిందండి, తీసుకున్నాను ఈ డ్రెస్ ఒకటి. ఇదిగోండి ఇంకో డ్రెస్సు. ఈ డ్రెస్ పేరు వచ్చేసి ప్లాజా అంట. దీ ఇదే ఇదేమో కింద ప్యాంటు, పైన టాప్ ఏమో ఇదండి. ఈ కలర్ కూడా బాగా నచ్చింది నాకు, అందుకని చెప్పి తీసుకున్నాను. ఇదిగోండి ఇలా ఉండిద్ది.
ఇదిగోండి ఇలా ఉండిద్ది. ఇక్కడ ఫ్లవర్ లాగా కూడా వచ్చి బాగుందని చెప్పి తీసుకున్నాను. ఇది ఒకటి. ఇదే డ్రెస్ ప్లాజానే బ్లాక్ రెడ్ వచ్చింది, కాంబినేషన్ బాగుందని చెప్పి ఇంకోటి. ఇదిగోండి ఇలా ఇలా వచ్చింది. ఇది ఒక డ్రెస్ అండి. అయితే ఇప్పుడు ఈ మూడు డ్రెస్సులు తీసుకున్నాను. ఈ మూడు డ్రెస్సులు తీసుకున్నానండి. నేను ఈ డ్రెస్సులు ఎక్కడ తీసుకున్నాను ఏంటిదనేది మీకు చెప్తాను. గుంటూరు కొత్తపేట వెళ్ళానండి. కొత్తపేటలోకి వెళ్తే మనకి డ్రెస్సులు చాలా తక్కువగా దొరుకుతాయి. డ్రెస్సులు కూడా మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్లో దొరుకుతాయండి. నేను అక్కడికే వెళ్ళాను, అక్కడికే వెళ్ళి తీసుకున్నాను. ఇంకో డ్రెస్ ఉందండి, పండగ డ్రెస్ తీసుకున్నానని చెప్పా కదా, పండగ డ్రెస్ ఇంకా మీకు చూపించలేదు. ఇంకో డ్రెస్ ఉంది పండగ డ్రెస్సు, అది కూడా చూపెడతాను. అది ఇంకొంచెం అంటే బాగా లాంగ్ ఫ్రాక్ తీసుకున్నాను అది పండగని. ఈ మామూలుగా స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ ఇంటికాడైనా వేసుకోవడానికి ఉంటాయి అని చెప్పి ఇవి తీసుకున్నాను. ఇవి అయితే పక్కన పెట్టేస్తున్నానండి. పక్కన పెట్టేసి పండగ తీసుకున్న డ్రెస్ అయితే చూపెడతాను. ఇవ్వండి మా అబ్బాయి డ్రెస్సు. ప్యాంట్ వచ్చేసాము ఇది ప్యాంట్ వచ్చేసేదండి. షర్ట్ వచ్చేసరికి ఇదండి. మడకప్పు తీస్తే మళ్ళీ పోయిద్ది, అందుకు తీయట్లేదు. మీకు కలర్ అర్థమవుతుంది కదా. ఇదిగోండి ప్యాంట్ ఇది, షర్ట్ ఇది, కలర్ కాంబినేషన్ ఇది బాగుందని చెప్పి ఇలా తీసుకున్నాము. బాగుందండి ప్యాంట్ షర్ట్ బాగుందా? ఇదిగోండి డ్రెస్సు, సంక్రాంతి డ్రెస్సు. ఈ తర్వాత చూపెడతా, ముందు డ్రెస్ చూపెడతానండి. ఇదిగోండి డ్రెస్, ఇదిగో ఇది ఇదేనండి సంక్రాంతి పండుగ రోజు మా అమ్మాయి వేసుకునే డ్రెస్ ఇదేనండి. కాంబినేషన్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. పైన వచ్చేసి బ్లూ, కృష్ణ బ్లూగా వచ్చింది. కింద వచ్చేసరికి పెసరపచ్చ, చాలా బాగా పెసరపచ్చలో కూడా లైట్ కలర్ అండి. ఇది ఒకటి కల్నేతలాగా కనిపించింది నాకు. కింద వచ్చేసి పట్టు ఇచ్చారు. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మళ్ళీ ఇంకొకటి ఏంటిదంటే మా అమ్మాయికి అసలు ఈ కలర్లో డ్రెస్ అనేది నేను ఇంతవరకు తీసుకోలేదు, అందుకని చెప్పి తీసుకున్నానండి. ఇంతవరకు ఈ కలర్ డ్రెస్ అనేది లేదు మా అమ్మాయికి. ఇలా కాంబినేషన్ నాకు చూడంగానే బాగుంది అనిపించింది. అదిగాక పండగ డ్రెస్ కదా నాకు నచ్చింది అని చెప్పి తీసేసుకున్నానండి. నచ్చి బాగుందండి. బాగుందా లేదా కామెంట్ అయితే చేయండి. ఆ డ్రెస్సులు కూడా ఎలా ఉండి ఏంటిది అనేది అవి సింపుల్గానే తీసుకున్నాను, ఇదైతే హెవీగానే తీసుకున్నాను. ఈ డ్రెస్ ఎలా ఉంది, ఆ డ్రెస్సులు ఎలా ఉంది అనేది నాకు కామెంట్ అయితే చేయండి. సరేనా ఫ్రెండ్స్? ఇక అదండి, ఇంక అంతకుమించి ఇంకేమీ లేదు.
మర్చిపోయినట్టు చున్నీ చూపెడతానండి, ఒక నిమిషం ఉండండి. ఇది వచ్చేసి ప్యాంటేలండి, ఇది ప్యాంటు. చున్నీ వచ్చేసరికి ఇలాగా. నేను ఒకసారి ఇలా పెట్టుకొని చూపెడతాను మీకు. ఇదిగోండి చున్నీ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇదిగో చూడండి బాగా వచ్చింది. కాంబినేషన్ అయితే బులుగు ఇది బాగా కలర్ బాగా అనిపించింది. దాని తోడు ఇదిగోండి ఇక్కడ నడుము బెల్ట్ కూడా ఉంది చూడండి. ఇదిగోండి డ్రెస్కి బెల్ట్ కూడా ఇచ్చారు. బాగా అనిపించింది నాకు. అక్కడ డ్రెస్ పెట్టి అంటే మనం తీసుకుంటాం కదండి, ఇలా పెట్టి చూస్తారు. చూసేసరికి మా అమ్మాయికి బాగా అనిపించింది నాకు. అనిపించేసరికి నాకు ఇక అమ్మాయికి సూట్ అయిందిలే అని చెప్పి తీసుకున్నాను. ఇక అదండి. ఇప్పుడు నేను ఇలా పెట్టుకొని చూపెడతాను ఉండండి ఒక నిమిషం. ఇదిగోండి ఎలా ఉంది డ్రెస్, బాగుందా? కలర్ కాంబినేషన్ ఎట్టుందండి? నాకు నాకు బాగుందండి. ఏదోలేండి, అప్పుడు వేసుకుందాం అనుకున్నాం, అప్పుడు వేసుకోలేకపోయాం. ఇప్పుడు వేసుకోవాలనిపించినా వేసుకోలేము, ఏం చేద్దాం చెప్పండి. ఎలా అన్నా మా అమ్మాయి డ్రెస్సులు ఇలా పెట్టుకొని తృప్తిగా మీకు చూపెడుతున్నాను, అదే సంతోషం. ఇక అదండి డ్రెస్ అయితే ఎలా ఉందండి, బాగుందా? చేతులు కూడా బాగా వచ్చినాయండి. ఇగో చూడండి చేతులు కూడా ఇప్పుడు మోడల్ అంతా ఇలానే పెట్టుకున్నారు. బ్లౌజులు కూడా ఇలానే వస్తుంది, డ్రెస్సులు కూడా ఇలానే వచ్చింది. డ్రెస్కి అయితే ఇలా వచ్చిందండి. ఇక ఫుల్ ఇట్లా మా అమ్మాయికి కూడా బాగా సరిపోయింది డ్రెస్సు. మా అమ్మాయి నాకన్నా ఇంకొంచెం హైటే ఉంటుందండి, మా అమ్మాయికి కూడా చక్కగా సరిపోయింది డ్రెస్సు. ఇక ఇదండి వీడియో అయితే చూసేసారు కదా. ఇది ఫ్రెండ్స్ బట్టలు ఎలా ఉన్నాయి ఏంటనేది కామెంట్ అయితే చేయండి. సంక్రాంతి షాపింగ్ అయితే ఇదేనండి మా ఇంట్లో. ఇక అదండి, సరేలేండి. ఇక అదండి నేను ఇది ఒక్కొక్కటి డ్రెస్సు ఇలా పెట్టుకొని చూపెడతాను ఎలా ఉంది ఏంటిది అనేది చెబుదురు కానీ, సరేనండి.